హాయ్ అండి, అందరికీ నమస్తే. ఖర్జూర ఉండలు పావు కేజీ ఖర్జూరం తీసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ తీసుకోవాలి. ఖర్జూరంలోని గింజలను తీసివేసుకొని మిక్సీ జారులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కిస్మిస్, పుచ్చపప్పును కూడా వేసుకొని వేగిన తర్వాత అవి తీసివేసి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని మిక్సీ పట్టుకున్న ఖర్జూరంను వేసుకొని నూనెలో బాగా వేగనివ్వాలి. 2 స్పూన్లు పంచదార కూడా వేసుకొని కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవి ఉండలుగా చేసుకోవాలండి. ఇవి పిల్లలకు రోజు ఒక ఉండను పెడితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఖర్జూరపు ఉండలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.